కరోనా మహమ్మారి విజృంభిస్తున్న విపత్కర సమయంలో దేశం నలుమూలలా వెలిసిన సేవామూర్తులతో Smart9 TV సేవే మార్గం అనే ప్రత్యేక కార్యక్రమాన్ని ఆవిష్కరించింది. ఈ కార్యక్రమంలో కరోనా మహమ్మారి కారణంగా సాధారణ పౌరుల జీవన విధానం అస్తవ్యస్తమై దిక్కుతోచని సమయంలో మానవ మూర్తుల మానవ సేవే మాధవ సేవగా భావించి ఈ కష్టకాలంలో నేనున్నానని బాధితులకు భరోసా ఇచ్చిన మహోత్తర వ్యక్తులతో Smart9 TV ప్రత్యేక కార్యక్రమం సేవే మార్గంలో. ఈరోజు మా ప్రేక్షకులకు పరిచయం చేస్తున్న మహోత్తర వ్యక్తి ధర్మాల శ్రీను. తన పేరులోనే ధర్మం ఉంది. ఆ పేరుకు తగ్గట్లు ఆయన జీవన శైలిని మార్చుకున్నారు. విశాఖపట్నం గాజువాక ప్రాంతంలో జన్మించిన ఆయన అనునిత్యం ఎన్నో సేవా కార్యక్రమాలతో పాటు రాజకీయ జీవితంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ధర్మాల శ్రీను ఈరోజు మన Smart9 TV సేవే మార్గంలో ప్రత్యేక అతిథి.
కరోనా వైరస్ ప్రపంచ దేశాల్ని కూడా పూర్తిగా వణికిస్తున్న పరిస్థితి. అంటే ఎవరు కూడా ఎప్పుడూ ఊహించుకున్న విపత్కర అయితే సమయం అయితే గడిచిన 4 నెలలు అయితే ఇటువంటి వారి సమయంలోని స్థానిక నాయకులు కావచ్చు, ఇక్కడ శాసనసభ్యులు కూడా ఎవరికి తోచినంత వరకు వాళ్ళ నియోజకవర్గంలో కానీ వాళ్ళ వార్డుల్లో కూడా ఆదుకునే ప్రయత్నం అయితే చేశారు. ఇదే అంశంలో భాగంగా ప్రస్తుతం మనం విశాఖ గాజువాక నియోజకవర్గం 64వ వార్డు పరిధిలో ఉన్నాం. అయితే ఇక్కడ ధర్మాల శ్రీను వైఎస్ఆర్సీపీ కార్పొరేట్ అభ్యర్థి తన తోచినంత వరకు అయితే పూర్తిగా పారిశ్రామిక ప్రాంతం కావడంతో కూడా ఎంతో కొంత సహాయం చేయడం కూడా అనేక అంశాలు ఒక పక్కని కుటుంబాన్ని చూసుకుంటూ ఇటువంటి కరోనా వైరస్ బారిన పడకుండా కూడా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ఇదంతా ఎలా సాధ్యమైంది ఏంటంటే కూడా ఆయన మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం అయితే ఈరోజు మనం చేద్దాం. సరే, ఒక ఎప్పుడు కూడా ఊహించలేని విపత్కర సమయం అయితే మనం గడిచిన 4-5 నెలలు బట్టి కూడా ఒక పక్కన మీరు కుటుంబాన్ని నేపథ్యంలో కానీ ఈ సామాజిక దూరాన్ని పాటిస్తూ మాస్కులన్నీ ధరిస్తూ అసలు ఈ వార్డులో ఎటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు?
ప్రపంచాన్నే అతలాకుతలం చేసిన ఈ కరోనా మహమ్మారి ప్రతి ఒక్క మానవాళి మనుగడకు ఒక పెద్ద విపత్తైన ఈ వ్యాధి ముందుగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, దేశ ప్రధాని కూడా దీన్ని గ్రహించి దీనికి నివారణకి సామాజిక దూరం, మాస్క్ ధరించడం, ఎటువంటి విందులు వినోదాలు పాల్గొకుండా మీ మీ ఇంట్లకి పరిమితం అయినప్పుడే ఈ వ్యాధిని మీరు అరికట్టవచ్చని వాళ్ళు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పడం, దరిమిల గత మార్చి 23 నుంచి లాక్డౌన్ ప్రకటించడం, దాన్ని మనందరం కూడా తూచా తప్పకుండా ఏదైతే ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు సూచనలు ఇచ్చారో సూచనల మేరకు అందరం కూడా ఈ యొక్క వ్యాధిని అరికట్టడానికి లాక్డౌన్ను అందరం కూడా అవలంబించడం జరిగింది. దానిలో భాగంగానే పేద బడుగు బలహీన వర్గాలు రెక్కాడితే డొక్కాడిని స్థితిలో ఉండి వారు ఎటు పనికెళ్ళలేని స్థితిలోని లాక్డౌన్ కారణంగా ఇంట్లకే పరిమితం అయిపోయి ఆకలితో అలమటిస్తున్న తరుణంలో పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కేడర్ అంతా కూడా మీకు తోచిన సాయం మీరు ప్రతి పేదవాడికి చేయాలనే ఒక సూచన జారీ చేయడం, దాన్ని పెద్దలు నాగిరెడ్డి గారు గాజువాక నియోజకవర్గంలో ప్రతి వార్డులను కూడా వార్డు కార్పొరేటర్ అభ్యర్థి కంటెస్ట్ క్యాండిడేట్లు అయితేనేమి, అలాగే జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ కూడా మీకు తోచినంతలో మీ గ్రామాల్లోని ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమాలు చేయమని చెప్పడం, దరిమిలా మేమందరం కూడా మాకు తోచినంతట్లోనే కాయగూరలు అయితేనేమి, నిత్యావసర సరుకులు అయితేనేమి, మాస్కులు అయితేనేమి, శానిటైజర్ అయితేనేమి అన్నీ కూడా మేము ప్రతి ఇంటికి వెళ్ళి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క పేదవాడు చిరునవ్వుతూ ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారో మేము కూడా కంకణం బద్దులై మాకు తోచినంతలో సాయం చేయడం జరిగింది. అందరూ కూడా దీన్ని హర్షించారు.
ఈ వార్డులో చూసుకోవచ్చు అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు వైఎస్ఆర్ చేయూత కానీ, ఈరోజు వైఎస్ఆర్ ఆసరా పథకం కానీ మీ వార్డులోని ఎంతవరకు కూడా మహిళలకు కానీ ఇక్కడ ఉన్న వారికి కూడా లబ్ధి చేకూరుందండి?
రాష్ట్రంలోనే మనం చూస్తున్నాం, ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో నవరత్నాల కార్యక్రమం రూపొందించాడు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, గడిచిన సంవత్సరంన్నర కాలంలోనే అన్నీ కూడా 90% అమలు చేసేసి హామీలు కూడా ఒక 40% అమలు చేస్తున్న సంగతి మనం టీవీల్లోని పేపర్లోని చూస్తున్నాం. మరి అలాగే మొన్న అమ్మఒడి పథకం కింద 43 లక్షల మంది అక్క చెల్లెలకు 6,350 కోట్లు ఇవ్వడం, మరి మొన్న కాపు నేస్తం కింద 2,36,000 మందికి 430 కోట్లు ఇవ్వడం, మరి అలాగే బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీ అక్షరాలకు 23 లక్షల మందికి 4,000 కోట్లు ఇవ్వడం, మరి అలాగే సున్నా వడ్డీ 1,400 కోట్లు. మరి ఈరోజు ఆసరా కింద ఏదైతే 2019 ఏప్రిల్కి ముందు రుణాలు తీసుకున్నారో అక్షరాలందరూ కూడా 8,71,000 గ్రూపులకి అంటే సుమారు 87 లక్షల మంది అక్కచెల్లెమ్మలకు ఈ 4 దఫాలుగా అంటే దఫాలుగా 6,792 కోట్లు ఒక దఫాగా ఇవ్వడం అనేది ఆసామాసే కాదు. మనం చూస్తున్నాం వర్షం కురుస్తే ఎలాగుంటుందో అలాగే డబ్బుని ప్రతి పేదవాడికి కురిపిస్తున్న నాయకుడు ఈ దేశంలో ఎవరుంటే జగన్మోహన్ రెడ్డి గారే. ప్రతి ఒక్కరు కూడా తన ఇంట్లో భర్త కొడుకు ఉద్యోగం చేస్తే ఏదైతే భరోసా ఉంటుందో అలాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తన సొంత కొడుకు ఉద్యోగం చేస్తే ఎటువంటి ఆపద ఉండదు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి పేద కుటుంబాన్ని కూడా ఆదుకున్న సంగతి మనం మీ ద్వారా తెలుస్తున్నాం.
నిత్యం కూడా మీరు రాజకీయంగా కూడా జనాల్లో నిత్యం తిరుగుతూ ఉంటారు. మరి ఇటువంటి కరోనా సమయంలోనే మీకు ఎదురైన అనుభవాలు కానీ ప్రజల నుంచి కానీ మీరు ఏ విధంగా వాళ్ళకి అండగా ఉన్నారు, ఒక బాసగా ఉన్నారు, మీ అనుభవం చెప్పండి. ఈ గడిచిన 5-6 నెలలు.
ఈ కరోనా వ్యాధి ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు వస్తుందని పెద్ద జగన్మోహన్ రెడ్డి ముందుగానే చెప్పడం జరిగింది. మీరు పారాసిటమాల్ వేసుకుంటే అంటే ప్రతి ఒక్కరు నవ్వారు, ఏంటి ఇంత విపత్కరమైన వ్యాధికి పారాసిటమాల్ వేసుకుంటున్నారని. దాన్నే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పారాసిటమాల్ వేసుకోమని చెప్పడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఇది చైనా నుంచి మనకి వ్యాప్తి చెందినప్పుడు ఏదో విధంగా తుమ్ము రూపంలో అయితేనేమి, లేకపోతే వ్యాధి వచ్చి మాట్లాడేటప్పుడు తుప్పర్ల రూపంలో అయితేనేమి ఏదో విధంగా వస్తుందనే ఒక భరోసా అయితే అందరిలో కలిగింది. దానికి అందరం కూడా సహజం సాగించాలని పెద్దలు జగన్మోహన్ చెప్పడం, అందరూ కూడా దాన్ని కంకణ బద్దలై ఉన్నారు. ఏదో రోజు వచ్చి తీరుతుంది, దాన్ని మనం అరికట్టడానికి, దాన్ని మనం ఎదుర్కోవడానికి అందరూ కూడా కంకణ బద్దలు ఉండాలనుకున్నారు. ఏదైతే మా వార్డులోని ఈ యొక్క కరోనా వ్యాధి నుంచి బారిన పడిన ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ వెళ్ళి మేము ప్రతి కుటుంబానికి వెళ్ళి మేము వాళ్ళకి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఇది మరణం చెందే వ్యాధి అయితే కాదు, కంపల్సరిగా మీరు తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే వారు చెప్పిన విధంగా azithromycin, vitamin C, B complex, Zincovit ఇలాంటి యాంటీబయాటిక్ ఎజిత్రోమైసిన్, డోక్సో ఇలాంటివి మీరు వాడినట్లయితే ఆ వ్యాధి నుంచి మీరు నిర్మూలన చెందడానికి ఉంటుంది. మరి అలాగే మీ పరిసరాలన్నీ కూడా పరిశుభ్రం చేసుకోవాలి. మీరు అనవసరమైన విందులు వినోదాలకు వెళ్ళకూడదు, సామాజిక దూరం పాటించాలి, మాస్కులు వాడాలని మేము చెప్పడం, అందరూ కూడా చెప్పిన దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఈ వ్యాధిని నిర్మూలించడానికి అందరూ కూడా ఈ ప్రభుత్వంతో భాగస్వాములు అయ్యారండి.
ఇప్పుడు ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ప్రతిపక్షాలు టీడీపీ కావచ్చు, జనసేన, బీజేపీ కావచ్చు, ఏదో ఒక ఆరోపణలు అలా చేస్తున్నారు. ఈ ఆరోపణలు ఎలా చూస్తారు మీరు?
మనం చూస్తూ వచ్చాం, ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలకి ఇక్కడ ప్రధానమంత్రి అయితేనేమి, ఇతర దేశాల ప్రధానమంత్రి అయితేనేమి, ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కరోనా వ్యాధిని అరికట్టడానికి ఒక మంచి దిక్సూచిలాగా పెద్దలు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న సాహసోపేత నిర్ణయాలు మనందరం చూస్తున్నాం. ఎంత డబ్బు అయినా కూడా పేదవాడు జబ్బుతో, డబ్బు లేక జబ్బుతో చనిపోకూడదనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీలో కూడా కరోనా వ్యాధిని తీసుకురావడం, మరి అలాగే మందులు, వాళ్ళకి కావలసిన నిత్యావసర సరుకులు కూడా ప్రభుత్వం ఇప్పటికి 11 దఫాలుగా ఈ ఉచిత రేషన్ ఇవ్వడం మన దేశంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ మనం చూడలేదు. డబ్బు ఎంతైనా కూడా పేదవాడు ఈ ప్రభుత్వంలోనే సుభిక్షంగా, సురక్షితంగా చిరునవ్వుతో ఉండాలన్న ఉద్దేశంతోనే 11 దఫాలకు ఉచిత రేషన్ ఇవ్వడం అన్నది ఆషామాషా కాదు, సాహసోపేతమైన నిర్ణయం మనందరం చూస్తున్నాం కూడా.
మనం చూసుకోవచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా పారిశ్రామిక ప్రాంతం. ఏ రోజుగా రోజు కూలి పనులు చేసుకుంటూ కూడా జీవనం సాగిస్తున్న పరిస్థితి. ఇటువంటి కరోనా సమయంలో రోజు రోజు కూడా కేసులు కూడా పెరుగుతున్న ఈ నేపథ్యంలో కానీ ఒక పక్కనే వాళ్ళ పనికి వెళ్తే కానీ ఇల్లు గడవలేని పరిస్థితి. ఇటువంటి వాళ్ళకి ఒక పక్కన కరోనాతోని పోరాడుతూ ఒక పక్కనే వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి కూడా డ్యూటీకి వెళ్ళవలసిన పరిస్థితి. ఇటువంటి వాళ్ళకి ఎటువంటి భరోసా కానీ ఒక ధైర్యాన్ని కానీ, అంటే కరోనాని ఎదుర్కొంటూ కూడా ముందుకు వెళ్ళడానికి ఏ విధంగా ఒక ధైర్యాన్ని కల్పిస్తారు మీ వార్డులో ఉన్న ప్రజలకి?
మేము చెప్తున్నామండి, మా వార్డులో ఎవరైనా ఈ కరోనా బారి నుంచి పడి ఎవరికైతే వాళ్ళ జీవన స్థితిగతులకి బాధపడుతున్నారో అలాంటి ఎవరికైనా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి మన అన్ని విధాల పెద్దల నాగిరెడ్డి గారు మాకు అందరికీ సూచనలు ఇచ్చారు. ఏదైతే ప్రజలు మనల్ని నమ్ముకొని ఓటేసి గెలిపించారో వాళ్ళకి త్రికరణ శుద్ధితో మనం పనిచేసి వచ్చే ఎన్నికల్లోనూ కూడా ఈ ప్రభుత్వం తప్ప మాకు ఏ ప్రభుత్వం వద్దు అనే విధంగా మీరు వాళ్ళకి ఆపదలోనే సాయపడాలని చెప్పడం, మేము కూడా మాకు తోసినంతలో పెద్దల నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన ఆయన కుమారులతో అనునిత్యం కూడా ఎంత మహమ్మారి కరోనా పట్టుపీడుస్తున్నా కూడా అతని వయసుకి తగ్గట్టుగా వయసు పైమించినా కూడా నా ప్రజానాయకుడు అంటే ప్రజల్లో ఉండాలి తప్ప ఇంట్లో ఉండకూడదని ఇప్పటికీ కూడా అనునిత్యం ప్రజల్లోనూ ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ఈ కరోనా బారి నుంచి పడకుండా అనేక జాగ్రత్తలు తీసుకునని పెద్దలు నాగరికలు చెప్పడం, మేము కూడా కరోనా బారిన పడిన కుటుంబాలను కూడా అన్ని విధాలు ఆదుకుంటున్నామని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
ఏదైతే ఎవరు కూడా ఊహించకనే ఎటువంటి విపత్కర సమయంలో కూడా అటు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు దేశంలోనే కూడా ప్రతి ఒక్క రాష్ట్రానికి కూడా ఆదర్శంగా ఉన్నారు. అయితే స్థానికంగా ఉన్న శాసనసభ్యులుగా తిప్పల నాగిరెడ్డి గారు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాకున్న దాంట్లో కూడా వార్డులో కూడా ఎంతో మంది కూడా సేవా కార్యక్రమాలు కూడా చేసామని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఏదైతే ఇంకా రానున్న రోజులు కూడా విపత్కర సమయం రోజు రోజు కూడా కరోనా కూడా పాజిటివ్ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో కూడా ఒక పక్కని ధైర్యాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా నింపుతున్నామని పేద ప్రజలు కానీ బడుగు బలహీన వర్గాలు కూడా ఒక పక్కని రాష్ట్ర ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది, స్థానిక నాయకులు కూడా అండగా ఉన్నారు. మేము కూడా వార్డులో మా తోచినంత వరకు కూడా ఎంత కూడా అండగా ఉండి ఒక ధైర్యాన్ని అయితే ఇక్కడ మేము కల్పిస్తున్నామని చెప్పేసి ఇక్కడ వైసీపీ సంబంధించిన నాయకులు ధర్మసింగ్ తెలిపారు. వీడియో జర్నలిస్ట్ అమిత్ నాయుడు, Smart 9 Visakha.